బడుగు బలహీన వర్గాల పునాదుల మీద నిర్మితమైన తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాల గొంతుకై నిలవాలని ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో పునర్వైభవం కల్పించాలని పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి, టీటీడీ పాలకవర్గ సభ్యుడు నన్నూరి నర్సిరెడ్డి. యాదాద్రి జిల్లా యాదగిరిగుట్టలో ఆలేరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని ప్రారంభించిన ఆయన రాష్ట్రం స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయిలో కమిటీలు పునర్నిర్మాణం చేసి తెలుగుదేశం పార్టీని తెలంగాణలో శక్తివంతమైన పార్టీగా రూపొందించి ప్రజా సమస్యలపై ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఎండగడతామన్నారు. తెలంగాణ గడ్డ మీద బలోపేతం కావాలనే లక్ష్యంతో ముందుకు పోతామన్నారు. తెలుగుదేశం పార్టీ రాజకీయాల్లోకి వచ్చాక గ్రామాల్లో మౌలిక సదుపాయాలు వచ్చాయన్నారు. టీటీడీ బోర్డు మెంబర్గా అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నా అన్నారు. ఈ ప్రాంతంలోని అన్ని దేవాలయాలు సందర్శించి దేవాలయాల ఆస్తులు, భూములు పరిరక్షించే బాధ్యత తీసుకుంటామన్నారు. టీటీడీ పాలకవర్గ సభ్యునిగా భక్తులకు మెరుగైన సేవలు అందేలా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీటీడీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పోలిట్ బ్యూరో సభ్యులు Bakkani Narasimhulu, Bhuvanagiri parliament party ad hoc committee convener Krishnachari, Aleru నియోజకవర్గ T D P party incharge Regubal Narasimha, T D P కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేసి ఒక గతంలో బోర్డు మెంబర్గా చేసి అందరూ కూడా రాజకీయ పదవులు వస్తున్నా తను నిరంతరంగా ప్రజల మధ్య తిరుగుతుంటే అతను చూసిన తర్వాత మనకు స్ఫూర్తి నింపేటువంటి కార్యక్రమం. అందుకనే ఇలాంటి నాయకులకు మనం స్ఫూర్తి అయితే నాలాంటి వ్యక్తి దేశంతో నాకు టీటీడీ పాలక మండలి సభ్యులుగా నియమించారు. అందుకనే పరిస్థితుల ప్రతి గ్రామంలో కూడా కార్యకర్తలు ఉన్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా ఉంది. అందుకనే తెలుగుదేశం జెండా కోసం మనం అందరం కూడా కష్టపడి పనిచేయడం కోసం, మనం ఏ రకంగా భక్తులకు సేవ చేయడం కోసం మీ యొక్క అందరి అభిప్రాయాలు, ఆలోచనలు తీసుకొని నేను అందరికీ కూడా ఆ పాలక మండలిలో చర్చించడానికి అవకాశం.
నా పేరు నన్నూరు నర్సిరెడ్డి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి మరియు తిరుపతి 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 తిరుమల దేవస్థానం పాలక మండలి సభ్యునిగా ఈ మధ్యనే నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి వారు నాకు ఈ అవకాశం కల్పించారు. ఈరోజు సభ్యత్వం కోసం గ్రామాల వారీగా తిరగడం జరుగుతుంది. బడుగు బలహీన వర్గాల పునాదుల మీద నిర్మితమైనటువంటి తెలుగుదేశం పార్టీ, మళ్ళీ తెలంగాణ గడ్డలో పుట్టినటువంటి తెలుగుదేశం పార్టీ ఒక బలహీన వర్గాల గొంతుకై నిలవాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీని పునరుద్ధరించాలి, పునరుత్తేజం కల్పించాలి, పునర్వైభవంపై తీసుకురావాలన్నటువంటి ఆలోచనతోటి శ్రీకారం చుట్టాం. ఇప్పుడు పెద్ద ఎత్తున కూడా మెంబర్షిప్ కార్యక్రమాన్ని చేపట్టి తర్వాత గ్రామ స్థాయి, మండల స్థాయి, రాష్ట్ర స్థాయిలో కమిటీలను పునర్నిర్మాణం చేసి ఒక బలీయమైనటువంటి శక్తిగా రూపొందించి ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఎండగట్టుతూ తెలంగాణ గడ్డ మీద బలోపేతం కావాలనేటువంటి లక్ష్యంతో ముందుకు పోతున్నాం. అందుకనే తెలుగుదేశం పార్టీ రాజకీయ రాష్ట్ర రాజకీయాల్లో వచ్చిన తర్వాతనే గ్రామాలకు మౌలిక సౌకర్యాలు వచ్చాయి, ప్రజలకు సంక్షేమ ఫలాలు అందాయి, ప్రజలకు రాజకీయ చైతన్యం వచ్చింది, బలహీన వర్గాలకు రాజకీయ జీవితాన్ని కల్పించినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. అందుకనే ఏ గ్రామానికి వెళ్ళినా రోడ్లు, రవాణా, త్రాగునీరు, సాగునీరు, ట్రాన్స్ఫార్మర్లు, సబ్ స్టేషన్లు, పాఠశాలలు, ప్రహరీ గోడలు, ప్రతి అభివృద్ధి ఏ గ్రామానికి వెళ్ళి చూసినా తెలుగుదేశం చేసిన అభివృద్ధి కళ్ళకు కనిపిస్తుంది, చెవులకు వినిపిస్తుంది. అలాంటి తెలుగుదేశం పార్టీని ఈ గడ్డపై మళ్ళీ పునర్వైభవం తీసుకురావాలనేటువంటి ఆలోచనతోటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ఒకవైపు. మరోవైపు తెలుగుదేశం పార్టీ నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ నా చేసినటువంటి శ్రమకు, కష్టానికి ఫలితంగా ఒక కార్యకర్తని నన్ను టీటీడీ బోర్డు మెంబర్గా నియమించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ కలియుగ వైకుంఠ దైవం అనేటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో సేవ చేసేటువంటి అదృష్టం, అవకాశం రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అందుకనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలను సందర్శించడం, ఇవాళ దేవుని యొక్క ఆలయాలే కానీ, ఆస్తులు కానీ, భూములు కానీ వాటిని పరిరక్షించే బాధ్యతను తీసుకోవడం. గతంలో టీడీపీ టీటీడీ ఏదైతే ఉందో పెద్ద ఎత్తున కళ్యాణ మండపాలు ఏర్పాటు చేశారు. అవన్నీ కూడా కొన్ని మూతపడినటువంటి పరిస్థితి ఉంది. వాటన్నిటిని కూడా పరిశీలించి, పరీక్షించి పెద్ద ఎత్తున కూడా ఆస్తులను పరిరక్షించడం, వాటన్నిటిని కూడా ఉపయోగంలోకి తీసుకురావడం, ఇవాళ ఎక్కడికి వెళ్ళినా ఈ భక్తుల యొక్క మనోభావాలను తెలుసుకోవడం, ఎలాంటి మార్పులు తీసుకొస్తే ఆ సేవ చేసినట్టు ఉంటుందో అందరి యొక్క అభిప్రాయాలను తీసుకొచ్చి దానికి అనుగుణంగా భక్తులకు మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించడం, స్వామివారి ఆలయాలను పరిరక్షించడం, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకుపోవడం, దైవభక్తిని పెంపొందించడం ఏదైతే ఉందో ప్రజలలో పెద్ద ఎత్తున విద్యార్థులలో ఒక నైతిక విలువలు పెంపొందించేటువంటి కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. ఒకవైపు ఆ పార్టీ, మరోవైపు దైవానుగ్రహం, ఈ రెండు కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకుపోతాను. ఈ అన్నిటికి కూడా అవకాశం కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారి భుజాల మీద నన్ను మోసి ఇన్ని సంవత్సరాలు ఆదరించి, అభిమానించి నా ఎదుగుదలకు సహకరించినటువంటి కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ, మీడియా మిత్రులు కానీ, పేరు పేరున వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.